యేసుక్రీస్తునామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ఎవరైనా సరే, నిజమైన క్రైస్తవులు, దేవుని బిడ్డలు అనబడేవారు, వాళ్ళ యొక్క వస్త్రధారణ మరి సమాజానికి మాదిరిగా ఉండాలి, దేవునికి ఇష్టమైనదిగా ఉండాలి, దేవునికి విరుద్ధమైనదిగా ఉండకూడదు. దేవునికి విరుద్ధమైనది అంటే మరి పౌలు ఆయన చెప్తున్నారు, కురుచ దుస్తులు వేసుకోవద్దని ఆయన చెప్తున్నారు. మరి చాలామంది మరి తెలియక వేసుకుంటున్నారు, తెలిసి వేసుకుంటున్నారో తెలియదు. కానీ బైబిల్ కొంచెం జాగ్రత్తగా చదివితే కనుక వాళ్ళకి అనేక విషయాలు తెలుస్తూ ఉంటాయి. కొంతమందికి ఈ విషయాలు తెలియవు, బైబిల్ చదవరు చాలామంది. మరి బైబిల్ చదివితే ఎక్కడ మరి దేవునిలోకి వెళ్ళిపోతామా, లేకపోతే పట్టబడతాం వాక్యం చేత అని భయం కూడా వాళ్ళలో ఉంటుంది. సైతాను కూడా బైబిల్ చదవనివ్వడు. పర్లేదు, నువ్వు బాగానే ఉన్నావు, రోజు ప్రార్థన చేసుకున్నావు చాలు, నీకు భక్తి ఇంకెక్కువ అక్కర్లేదు అన్నట్టుగా సైతాను కూడా వాళ్ళని అదుపు పెడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని దేవుని వాక్యం చాలా జాగ్రత్తగా చదవండి. మీ దగ్గర బైబిల్ లేకపోతే ఆన్లైన్లో బైబిల్ డౌన్లోడ్ చేసుకుని మరీ చదవండి. కురుచ దుస్తులు వేసుకోవద్దని దేవుని వాక్యం చెప్తుంది. అది స్త్రీ వేషం పురుషుడు, పురుషుడు వేషం స్త్రీ వేసుకోకూడదు. ఈ మధ్య స్త్రీలు చూసినట్లయితే విపరీతంగా ఎక్కడ చూసినా క్రైస్తవ సమాజంలో ఎక్కువగా మరి వాళ్ళు చొక్కా ప్యాంట్లు వేసుకోవటం, ఈ విధంగా ఇటువంటి క్రియలు చూస్తున్నాం. అంతేకాదు, కొంతమంది మరింత కురుచ దుస్తులు వేసుకోవటం, చర్చిలకు వెళ్ళటం, ఇదంతా కూడా దేవునికి విరుద్ధమైనది. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. దేవుని వాక్యం జాగ్రత్తగా చదివి మరీ తెలుసుకోండి. దేవునికి విరుద్ధము స్త్రీ వేషం, పురుషుడు పురుష వేషం స్త్రీ వేసుకోవటం, అది పూర్తిగా దేవునికి ఇష్టమైనది కాదని దేవుని వాక్యంలో ఉంది. కాబట్టి మరి సమాజంలోనే క్రైస్తవులను చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. క్రైస్తవులు అంటే వాళ్ళ ముఖం చూడగానే చెప్తారు, మీరు క్రైస్తవులు కదా అని అడుగుతారు. అండ్ చాలామంది ముఖం చూసి మీరు క్రైస్తవులా అని అడిగారు. నేను ఒకటే చెప్పా, నీకు ఎట్లా తెలిసింది నేను క్రైస్తవులని, ఎవరు చెప్పారు, ఎట్లా తెలిసింది అంటే మీ ముఖం చూస్తుంటే నాకు అర్థమైపోతున్నారు. దేవుని పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నప్పుడు మన ముఖాల్లో మరి క్రైస్తవులని తెలిసిపోతుంది, దేవుని బిడ్డలని తెలిసిపోతూ ఉంటుంది. ఆ విధంగా మనం అందరం కూడా మాదిరిగా ఉండాలి. మన వస్త్రధారణ మాదిరిగా ఉండాలి. వస్త్రధారణ మాదిరిగా లేకపోతే అనేక మంది మరి దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళని కూడా మీరు ఆపుతున్నారని తెలుసుకోండి. మాదిరి లేకపోవటం వలన అనేక మంది క్రైస్తవేతరులు క్రైస్తవులను ఎందుకు అసహించుకుంటున్నారు? అనేక మంది క్రైస్తవేతరులు క్రైస్తవులను అసహించుకోవడానికి, మరి నీచపరచడానికి, కించపరచడానికి కారణం ఒకటే, వస్త్రధారణ సరిగా లేకపోవటం మొదటగా. దాని యొక్క బహిరంగంగా, బాహ్యంగా కనబడే ఆ వస్త్రధారణ అనేక మందికి అసహ్యం పుట్టిస్తుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకొని ఆ విధంగా అసహ్యంగా లేకుండా, దేవునికి అసహ్యంగా లేకుండా, మనుషులకి దేవునికి మరి ఇష్టమైన రీతిలో మీరు ఉండేలాగా మీ వస్త్రధారణ ఉండాలి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని అలాగే మరి వస్త్రధారణ ఇప్పుడు నాకు నన్ను ఎవరు అడిగేది అని అనుకుంటే కనుక అక్కడ దేవుని వాక్యం చెప్తుంది, నేను చెప్పటం లేదు. దేవుని వాక్యంలో చెప్తుందని మీకు చెప్తున్నాను.
నా యొక్క సొంత ఆలోచన కాదు, నా సొంత తలంపులు కాదు. మనం మాదిరిగా జీవించకపోతే కనుక మరి దేవునికి ఇష్టంగా ఉండం. దేవునికి ఇష్టంగా లేనప్పుడు పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేం. ఇవన్నీ కూడా పరిశుద్ధతకి వ్యతిరేకత. ఇవన్నీ కూడా పరిశుద్ధంగా ఉన్నామని చెప్పుకోవడానికి పూర్తి వ్యతిరేకమైనవి. పరిశుద్ధత అంటే మరి పూర్తిగా తగ్గింపుతో, మరి దీన స్వభావంతో, మరి దేవునికి అనుకూలంగా దేవుడు ఏం చెప్తున్నారు, మీకు ఎటువంటి వస్త్రధారణ వేసుకోమని చెప్తున్నారు, దాని ప్రకారం మీరు జీవించాలి. ఒకవేళ దేవుని దగ్గర అడిగి తెలుసుకోండి, నీ వస్త్రధారణ వేసుకోవచ్చా లేదని. కానీ దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యం చదివిన తర్వాత అప్పుడు అడగండి, నేను వేసుకోవచ్చే వస్త్రధారణ? దేవుని అడగండి, దేవుడు మీకు బయలుపరుస్తాడు. నిజంగా దేవునితో మీరు సన్నిహితంగా ఉంటే కనుక, దేవునితో మీరు జీవిస్తుంటే కనుక దేవుడు మీకు అనే బయలుపరుస్తాడు. దేవుని రాకడ సమీపంగా ఉంది. మీరు ఇలాగే ఉన్నట్లయితే కనుక, మీలో మార్పు లేకపోతే కనుక పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. ఎట్టి పరిస్థితి పరలోక రాజ్యాన్ని మీరు స్వతంత్రించుకోలేరు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని దగ్గర మీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టండి, పశ్చాత్తాపడండి. అప్పుడు దేవుడు మీకు తోడుగా ఉంటాడు, దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు, పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. మీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడుతుంది. దేవుడి మాటను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.